హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సిద్రా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క వ్యక్తికి నా హృదయపూర్వక నమస్కారాలండి. నిన్నగాక మొన్న నేను సిద్రా అనే ఒక ఫ్రీ క్రిప్టో మైనింగ్ ఆపర్చునిటీ గురించి నేను మీకు తెలియజేయటం జరిగింది. సో దాన్ని చాలామంది ప్రాపర్గా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా ఎవరన్నా సద్వినియోగం చేసుకోకపోయి ఉంటే మీకు ఆపర్చునిటీ తాలూకు సంబంధించిన ఇన్విటేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి. సో దాన్ని మీరు వినియోగించుకొని మీరు కూడా సిద్రా ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవచ్చు. జస్ట్ మీ వర్కింగ్ ఈమెయిల్ ఐడితో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి మీరు క్లైమ్ టోకెన్స్ మీద క్లిక్ చేస్తే మీకు టూ కాయిన్స్ వస్తాయి. ఓకేనా? ఇంకోండి. సో ఈ అకౌంట్ హోల్డరు గత పదహైదు రోజుల మించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈయనకి డైలీ టూ కాయిన్స్ చొప్పున థర్టీ కాయిన్స్ అయితే రావటం జరిగింది. అండ్ అలాగే ఇతను రెఫరల్ కూడా చేసుకుంటున్నాడు. రెఫరల్ కేటగిరీ మీద ఇతనికి ముప్పై ఆరు కాయిన్స్ రావడం జరిగింది. మన ఇన్విటేషన్ ద్వారా ఒక వ్యక్తి జాయిన్ అయితే అత అతని తరపు నుంచి మనకు ఒక కాయిన్ వస్తుంది. అట్లా ముప్పై ఆరు కాయిన్స్ అనేది ఇతను ఎర్న్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటున్నారంటే సిద్రాలో కేవైసీ కంప్లీట్ అవ్వకుండా మనము కాయిన్స్ని ఎలా కొనుక్కోగలం, అమ్ముకోగలమని అంటున్నారు. నిజానికి ఈ పాయింట్ నిజమే. మనకి కేవైసీ కాలేదు, బట్ మన సీనియర్స్కి కేవైసీ అయిపోయింది. ఓకేనా? మీకు ఒక పిక్చర్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ పిక్చర్ చూడండి. ఇది అది సేమ్ ఒకటే కదా. ఇంకోండి, ఇది కూడా డిఫాల్ట్ పేజీని. ఇంకోండి, ఇది కూడా డిఫాల్ట్ పేజీని. ఓకేనా? ఈ పిక్చర్లో మీకు చూపిస్తుంది కూడా డిఫాల్ట్ పేజీని. ఓకేనా? ఇక్కడ మనకి తొమ్మిది వందల అరవై కాయిన్స్ ఉన్నాయి. ఓకేనా? తొమ్మిది వందల అరవై కాయిన్స్ ఉన్నాయి. మనం సర్వీస్ కోసము తెప్పించిన కాయిన్స్ అనమాట. ఓకేనా? ఈ తొమ్మిది వందల అరవై ఒక్క కాయిన్స్ మనకి ఎవరు ఇచ్చారు? కేవైసీ కంప్లీట్ అయిన వ్యక్తి దగ్గర నుంచి మనకి రిలీజ్ అయింది. ఓకేనా? రిలీజ్ అయింది. అవి మనము P to P, person to person ద్వారా మనము ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇగో ఇక్కడ కూడా చూడండి, తొమ్మిది వందల అరవై ఒక్క కాయిన్స్ ఉన్నాయి.
ఇవి మనకి కేవైసీ ఎవరైతే కంప్లీట్ చేయబడ్డ వ్యక్తి ఉన్నారో పైన మన సీనియరు, అతని దగ్గర నుంచి మనకి రిలీజ్ అవుతాయి. మనం కొనుక్కుంటాము. కొనుక్కొని మనము మన టీం సభ్యుల మధ్య పీ టు పీ ట్రాన్స్ఫర్ ద్వారా, పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ ద్వారా మనం ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అందుకు అందుకు ఉపయోగపడేదే ఇంకోండి ఈ ఈ వ్యాలెట్ అడ్రస్. ఈ వ్యాలెట్ అడ్రస్ అందుకు ఉపయోగపడుతుంది. ఓకేనా? సో కాబట్టి ఆ కాయిన్స్ అనేవి కేవైసీ అయిన వ్యక్తి దగ్గర నుంచి రిలీజ్ అవుతాయి. మనము పీ టు పీ ద్వారా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. మనకి కేవైసీ అవకాశం వచ్చినప్పుడు ఇంకోండి, మనము డైలీ మైన్ చేసే కాయిన్స్, మనకి రెఫరల్ ద్వారా వచ్చిన కాయిన్స్, ఇవి మనకి కేవైసీ అవకాశం వచ్చినప్పుడు మనం కేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మనం కూడా అఫీషియల్గా కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. రిలీజ్ అవుతాయి కాయిన్స్ మనకు కూడా. ఓకేనా? కాబట్టి ఎవ్వరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో, డిఫరెంట్ డిఫరెంట్ అనుమానాలతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఉండబాకండి. ఓకేనా? ప్రాపర్గా దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈవెన్ పై అప్పుడు కూడా చాలామంది ఇలాగే నెగిటివ్గా నెగిటివ్గా ఆలోచించి అవకాశాన్ని మిస్యూజ్ చేసుకున్నారు. చాలామంది ప్రాపర్గా మైండ్ చేయలేదు, చాలామంది కేవైసీని నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే కేవైసీ అయిన వాళ్ళతో టైఅప్ పెట్టుకుని కాయిన్స్ కొని పెట్టుకుంటున్నారు, వాళ్ళ బంధువుల్లో కానీ చుట్టాలు బాగా తెలిసిన వాళ్ళు, లేదంటే కొంతమంది వ్యాలెట్లు కొనుక్కుంటున్నారు. ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వచ్చిన అవకాశాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోండి, దాని గురించి తెలుసుకోండి. నేనైతే క్రిప్టో ట్రేడర్స్ గ్రూప్లో నాకు బాగా పరిచయం ఉన్న ఒక వ్యక్తిని అయితే నేను నమ్ముకున్నాను. ఆ వ్యక్తి ద్వారా నుంచే నేను పై కాయిన్స్ ట్రాన్స్ఫర్ కానీ సిద్ధా కాయిన్స్ ట్రాన్స్ఫర్ కానీ చేయిస్తూ ఉంటాను. ఆల్రెడీ చాలామంది కూడా వాటిని తీసుకుంటూ ఉన్నారన్నమాట. చాలా నమ్మకస్తుమైన వ్యక్తి, డబ్బు కోసం ఆశపడే వ్యక్తి కాదు, అదనంగా ఒక అరకాయనో కాయనో కానీ ఇవ్వగలిగే వ్యక్తి, ఏ సమయం ఏ సమయంలో అయినా కానీ మనకు సర్వీస్ ఇవ్వగలిగే వ్యక్తి. మనం బార్గెన్ చేసుకుంటే ఒక రూపాయి అర్ధ రూపాయి అటు ఇటుగా మన కంఫర్ట్ జోన్లో మనకి కాయిన్స్ ఇవ్వగలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని నేను పరిచయం చేసుకొని ఒక మంచి సర్వీస్ ప్రొవైడర్గా అతన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాను అనమాట. కాబట్టి మీరు కూడా my dear friends, Sidra విషయంలో నెగ్లెక్ట్ చేయకండి. మీ దగ్గర ఎంత ఉంటే అంత, మీరు ఎంత కొనుక్కోగలరో అంత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే పై విషయంలో కూడా పై విషయంలో కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? నేను ఒక గ్రూప్ తాలూకు లింక్ పెట్టాను కదా, ఆ లింక్లో అడ్మిన్స్ ఉంటారు. అడ్మిన్స్కి మీరు మెసేజ్ చేయండి, మీకు ఎన్ని కాయిన్స్ కావాలి ఏంటనేది అడ్మిన్స్ మీకు స్పందిస్తారు. ఓకేనా? కాబట్టి చెడుగా ఆలోచించబాకండి. ఒక మంచి జరగాలనుకున్నప్పుడు ఒక పాజిటివ్ వేలో ముందుకు వెళ్ళేలాగా ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.